మధ్యప్రదేశ్లోని తీర్థస్థలాలు చూసేందుకు ముందుగా ఇండోర్ చేరుకున్నామండి. యూత్ హాస్టల్స్ అసోసియేషన్ వారి సహకారంతో ఒక గ్రూప్ కింద రాజమండ్రి, వైజాగ్ ఆ పరిసర ప్రాంతాల నుంచి మేము ట్రైన్లో భోపాల్ చేరుకుని, భోపాల్ నుంచి మళ్ళీ ఇంకొక ట్రైను మారండి. అంటే డైరెక్ట్ మాకు ఇండోర్కి ట్రైన్ దొరకలేదు. అలాగా ఇండోర్ చేరుకున్నామండి. ఇండోర్ అంటేనే మనకి వెంటనే గుర్తొచ్చేది పరిశుభ్రత. చూసారా రోడ్లన్నీ ఎంత నీట్గా ఉన్నాయో. మేము చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు చూడటం మానేసి రోడ్లు చూడటంలో పడ్డామండి అందరం కూడా. ఎందుకంటే మనకి జాతీయ స్థాయిలో వరుసగా ఉత్తమ పరిశుభ్రమైన నగరం కింద జాతీయ స్థాయిలో ప్రథమ స్థానం పొందుతుందండి. కారణం ఏంటంటే చెట్లు, ఆకులు అవి తప్పించి మనకి వేరే ప్లాస్టిక్ కవర్స్ కానీ పేపర్లు ఇటువంటివి ఏవి కూడా రోడ్డు మీద లేవు. చూసారు ఎంత పరిశుభ్రంగా ఉందో. నిజంగా అందుకేనేమో పరిశుభ్ర నగరంగా ఇన్ని వరుసగా అవార్డు గెలుచుకుంటుంది. మాకు కూడా ఎక్కడ చెత్తా చెదారాలు వేయకూడదని దిగిన వెంటనే అక్కడ మాకు ఈ అసోసియేషన్ తరపున వచ్చిన ఆ వ్యక్తులు చెప్పారనమాట. అలాగా ఆ నగరం చూసుకుంటూనండి ఆ గోడలు అవి చూసారా ఎంత అందంగా, అంటే మనకి కూడా వేస్తున్నారనుకోండి పెయింట్లు పెయింట్లు వేసినా దాన్ని ఎటువంటి డిస్టర్బెన్స్ అంటే పోస్టర్స్ అతికించేయడం, లేదంటే ఆ రకరకాలుగా వేయడం, అంటే కిళ్ళి తుక్కులు ఇటువంటివి వేయడం అవి ఏమీ లేకుండా చక్కగా చేస్తున్నారు అక్కడ. మేము ఈ టూర్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే సాగర్ గారని నేవీలో చేస్తారండి ఆయన, రమ్య గారని వాళ్ళ వైఫ్, వీళ్ళిద్దరూ మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి వైజాగ్లో. ఆ రకంగా వారు చెప్పడంతో మేము అనుకోకుండా బయలుదేరామన్నమాట మధ్యప్రదేశ్ టూర్కి. వాళ్ళ యూత్ హాస్టల్స్ అసోసియేషన్ వాళ్ళ హోటల్ అండి ఇది. సౌకర్యాలన్నీ చాలా బాగున్నాయి. దీంట్లో జాయిన్ అవ్వడం కూడా ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వచ్చండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే యూత్ హాస్టల్స్ అసోసియేషన్లో మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి ఏంటన్నది వివరంగా తెలుస్తుంది. మనకి తక్కువ ఖర్చులో ఇండియానే కాదు ప్రపంచం అంతా కూడా వీళ్ళకి హాస్టల్స్ అవి ఉంటాయి. మనం మెంబర్షిప్ తీసుకుంటే చక్కగా మనం తక్కువ ఖర్చుతోటి రకరకాల ప్రదేశాలు చూసే అవకాశం దొరుకుతుందండి. ముందు మేమందరూ అక్కడికి చేరుకున్నాక ఇలాగ సమావేశం అయ్యండి. ఆ లోకల్ సైట్ సీయింగ్ అవి చూడటం కోసం అందరం బయలుదేరాము. మాకు ఒక బస్సు ఒక వ్యాను కింద అరేంజ్ చేశారండి ప్రయాణానికి. ఇదిగోండి ఇండోర్ చూడటం కోసం మేము ముందుగా ఖజరానా గణేష్ మందిర్ వెళ్ళామండి. ఈ దేవాలయం చాలా పురాతనమైందట, చాలా మహిమాన్వితం అటండి. ఇక్కడ లోకల్ పీపుల్ ఏదైనా పూజా కార్యక్రమాలు, ఇంట్లో ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా ఆలయానికి వచ్చి వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేసుకుంటారటండి. ఈ మందిరం కూడా చాలా అందంగా ఉంది. చూసారా అద్దాలతోటి చిన్ని చిన్ని చిప్స్ తోటి ఎంత అందంగా డెకరేట్ చేశారో.
ఇక్కడ పెద్దగా అబ్జెక్ట్ చేయట్లేదండి ఫొటోస్ తీయటానికి వాటికి. అండి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. చాలా డిఫరెంట్గా ఉంది కదండి ఆ సింధూరంతో. అది చూసిన వెంటనే మనం అన్నీ మర్చిపోతాం, ఆ స్వామిని అలా చూస్తూ ఉండిపోతాం. అలాగా మాకు అది పర్వదినాలు ఏమీ కాదండి. ప్లస్ మేము వెళ్ళింది సాటర్డేస్ సండేస్ కాదనమాట. అందుకని పెద్దగా రష్ ఏమీ లేదు. మాకు దర్శనం వెంటనే అయిపోయింది. ఆ చుట్టుపక్కల అంటే అదే క్యాంపస్లో వరుసగా చాలా దేవాలయాలు ఉన్నాయండి. అమ్మవార్లు, అలాగే రకరకాలుగా శ్రీకృష్ణ భగవాన్ తీసుకెళ్ళడాలు, ఇలా ఇన్ని శ్రీరాముల వారు ఈ ఘట్టాలు, ఇలాగ రకరకాలుగా ఈ విగ్రహాలు, మందిరాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. మనం ఓపికగా తిరగాలండి, టైం పడుతుంది. అది చూసారా ఇక్కడ పెయింటింగ్స్ ఆ గుడి దగ్గరే అనమాట ఇవన్నీ. అంటే ఒక పక్కన మన దేవాలయాల్లో దేవతల్ని చూసుకుంటూ ఆ చుట్టూ ఆ అందమైన వాళ్ళ ఆర్ట్ ఇవన్నీ చూసుకుంటూ మనకి టైం తెలియదండి. ఎంతసేపు అయినా సరే చక్కగా చాలా టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ పీపుల్ కూడా ప్రశాంతంగా ఉన్నారండి. ఎక్కడ హర్రీ బర్రీలు గొడవలు ఏమీ లేవు. ఆ గుడి చుట్టూ కూడా పరిసరాలు చాలా ఆహ్లాదభరితంగా చాలా బాగున్నాయి. మొత్తం ఇదంతా కూడా ఖజరానా మందిర్ క్యాంపస్సేనండి. చాలా ఆలయాలు ఉంటాయి. మనం కొద్దిగా పార్కింగ్ ప్లేస్ నుంచి ఈ మందిర్ వరకు కొంచెం నడవాలి, ఎక్కువ ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా దర్శించుకోవచ్చండి. ఖజరానా గణేష్ మందిర్ చాలా పురాతనమైంది, ఇండోర్లో ప్రసిద్ధి అయింది అండి. అందుకనే మా మధ్యప్రదేశ్ అంటే ఉజ్జయిని, కాళేశ్వరు, అలాగే ఓంకారేశ్వరు ఇవన్నీ చూడటం కోసం మేము బయలుదేరిన యాత్రలో మొదటగా గణేష్ పూజ చేసుకుని బయలుదేరదాం అన్నట్టుగా ఇటు వచ్చాము. ఇదంతా మందిరానికి ముందున్న షాప్స్ అండి. ఇక్కడ రకరకాల మిఠాయిలు అవి అమ్ముతున్నారు. అవన్నీ తీసుకుని భక్తులు వెళ్తున్నారనమాట. చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. మేము అటునుంచి మా యాత్రని లాల్బాగ్ ప్యాలెస్ చూసేందుకు వెళ్ళామండి. కాకపోతే ఆ టైము ఐదు దాటిపోయిందనమాట. సాయంత్రం ఐదు వరకే ఉంటుంది. ఈ లాల్బాగ్ ప్యాలెస్ అనేది హోల్కర్స్ వంశస్థుల ప్యాలెస్ కాదు, వాళ్ళు డిఫరెంట్ టైమ్స్లో ఇక్కడ విజి ఉండడం కోసం కట్టించుకున్న మందిరం అటండి. ఈ మందిరాన్ని ఇప్పుడు ప్రస్తుతం మ్యూజియం కింద మార్చేశారు.
హోల్కర్స్ యొక్క సంస్థానాన్ని బాగా అభివృద్ధి చేయడం, అలాగే వారి వంశీకురాలైన అహల్యాబాయి హోల్కర్ మన హిందూ దేవాలయాలన్నింటినీ కూడా ఆవిడ చాలా డెవలప్ చేయడం, ఇవన్నీ జరిగింది కదండి. ఆ తర్వాత మేము అన్నపూర్ణ మందిర్కి వెళ్ళామండి. అన్నపూర్ణ మందిరు చాలా చాలా అందంగా ఉంటుంది. మొత్తం అంతా పాలరాతి కట్టడం అండి. మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను, చాలా బాగుంటుంది. అహల్యాబాయి హోల్కరు వాళ్ళ వంశీకులు నిర్మించిందేనట ఇది కూడాను. అహల్యాబాయి హోల్కర్ ఆవిడ మొత్తం మన భారతదేశంలో చాలా దేవాలయాలండి. మొత్తం పురాతన దేవాలయాలన్నీ ముస్లిమ్స్ దండయాత్రల్లో పాడైపోయిన దేవాలయాలు ఆ గుడులు జీర్ణోద్ధరణ చేయడం, మళ్ళీ పూజా కార్యక్రమాలు అవి చేయడం, ఇవన్నీ జరిగేలాగా చేశారట అహల్యాబాయి హోల్కరు. ఆవిడ కోట ఇవన్నీ మహేశ్వర్లో ఉంటాయటండి. ఇక ఇప్పుడు ఈ అన్నపూర్ణాదేవి ఆలయం అయితే చూసారా, రాత్రి వెలుగులో ఎంత అందంగా ఉందో. ఆ జెండా ఎగురుతూ, రంగురంగులలో ఆ దీపాలు మారుతూ చాలా బాగుందండి. పగలు కంటే రాత్రి బాగుంటుందేమో అనిపించింది మా అందరికీ కూడా. మేము లక్కీగా రాత్రి వెళ్ళడంతో ఈ మందిరాన్ని నిండుగా దర్శించుకోగలిగామండి. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ఏ రంగు కారంగా అందం కింద చాలా బాగుందండి. షాండ్లియర్స్, ఆ చిన్ని చిన్ని ఆ పాలరాతి ఆ కార్వింగ్స్ అండి, ఎంత నైపుణ్యంగా ఉన్నాయో. లోపల విగ్రహాలండి. మనకి చెప్పాను కదండి, ఫొటోస్ తీయడానికి వాటికి పెద్దగా అబ్జెక్ట్ చేయరు. అందులోనూ రష్ కూడా లేదండి. ఆ పైన కూడా అమ్మవార్లు. గుడి మొత్తం చాలా బాగుందండి. ఆ శిల్పకళ, అది ఆ లైటింగు చాలా బాగుంది. రకరకాల రూపాల్లో అమ్మవారిని అలాగే స్వామిని చక్కగా చెక్కారండి ఈ చుట్టూ, గుడి చుట్టూను. ఆ శిల్పాలు కూడా చూసారా ఎంత అందంగా ఎంత నాజూకుగా ఉన్నాయో. మనం పట్టి పట్టి చూస్తూ వెళ్తే అండి చాలా సమయం పడుతుంది మనకి.
చాలా బాగున్నాయి కదండి ఆ విగ్రహాలు. జీవం ఉట్టిపడుతూ మనకి ఇంకా ఈ గుడిలో ఉన్నంతసేపు మనం పరిసరాలు మర్చిపోతామండి. అలాగ ఆ విగ్రహాలు, వాళ్ళ కార్వింగు, ఆ శిల్పకళ చాతుర్యం ఇవన్నీ చూస్తూ టైం అయినా సరే లేకుండానే గడిచిపోద్దండి. ఇండోర్ చూడటం కోసం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించాల్సిన ప్లేసెస్లో ఈ అన్నపూర్ణాదేవి దేవాలయం ఒకటండి. రాత్రిపూట చూస్తే చాలా చాలా అందంగా ఉంది. చాలామంది భక్తులు వస్తున్నారండి. కాకపోతే సాటర్డే సండేస్ కాదు కాబట్టి అంత రష్ లేదు. అన్నపూర్ణాదేవి మందిరం బయట ఉన్న విగ్రహం అండి అది. దూరం నుంచి అన్నపూర్ణాదేవి మందిరం మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ అన్నపూర్ణ మందిరం పక్కనే ఇంకొక మందిరం ఉందండి. మందిరం లోపల ఇలా రకరకాలుగా మనకి చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. అన్నీ కూడా పాలరాతితోటి నిర్మించారండి. చాలా బాగున్నాయి. బహుశా ధ్యానం అటువంటి ఏమైనా చేసుకోవడానికేమో పెద్ద హాల్ లాగా ఉంది. ఆ ఏరియా అంతా పిన్ డ్రాప్ సైలెన్స్ అండి, ప్రశాంతంగా ఉందన్నమాట. హనుమ ఇలా రకరకాల విగ్రహాలతోటి శ్రీకృష్ణుడు, పంచముఖ ఆంజనేయ స్వామి. ఈ మందిరం కూడా చక్కగా ప్రశాంతంగా ఈ పటాలతోటి విగ్రహాలతోటి చాలా ఆహ్లాదకరంగా ఉందండి. అక్కడి నుంచి మేము బయలుదేరి హనుమాన్ టెంపుల్కి వెళ్ళామండి. జై రణ్జీత్ హనుమాన్ మందిర్ అనమాట. ఇది చాలా పురాతనమైందటండి, చాలా మహిమాన్వితమైందట. ఇక్కడ మాత్రం జనాలు ఉన్నారండి. ఇక్కడ మాకు దర్శనం కొంచెం లేట్ అయ్యింది. చాలా హడావుడిగా ఉంది. చూసారా స్వామి జై రణ్జీత్ హనుమాన్ విగ్రహం. నేను అంటే ఇది డిఫరెంట్గా, అంటే మనకి ఎక్కడా కూడా ఆంజనేయ స్వామిని మనం సింధూరంతో అలంకరించడమే చూస్తాము. అలా కాకుండా డిఫరెంట్గా మనకి ఉలెన్ అది ముఖమల్లు క్లాత్ ఉంటుంది కదండి, ఆ ముఖమల్లు క్లాత్ లాగా అనిపించింది.
దాంతో అలంకరించినట్టుగా అనిపించింది. ఫ్లవర్ డెకరేషన్ జరుగుతుందండి ఆ టైంలోనూ. మొత్తం ఆ కిందంతా చూసారా, బంతిపూలు చామంతి పూలు, పైనంతా కూడా బంతిపూలు చామంతి పూలు, కిందంతా బంతిపూలు చామంతి పూలు. ఆ వెండితోటి ఆ మందిరం చాలా బాగుంది. ఆ మందిరం చుట్టూ రకరకాల రూపాల్లో ఆంజనేయ స్వామి విగ్రహాలండి. ఇవన్నీ కూడా హనుమాన్ మందిరం చుట్టూనే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇలా వరుసగా ఉంటాయి సీతారాములు. ఇదండి రథం, స్వామివారిని ఊరేగించే రథం. జై రంజిత్ మందిరం మాత్రం మనకి చాలా బాగుంటుంది. చాలా పురాతనమైన మందిరం అండి. ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఇండోర్ వెళ్తే కనుక తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన దేవాలయం అన్నమాట. మేము మందిరం నుంచి బయటకు వచ్చాక మాకు సర్ప్రైజ్ ఏంటంటే పిల్లలండి. అందరూ కూడా యుక్త వయసులో ఉన్న పిల్లలన్నమాట. ఒక సమూహం కింద ఏర్పడి డ్రమ్స్ వాయిస్తున్నారండి. చూసారా అమ్మాయిలు, ఈ అమ్మాయి లేట్ అయిందట, చాలా పరుగు పరుగున వచ్చి గబగబా ఈ డ్రమ్స్ అవన్నీ కట్టుకుంటున్నారనమాట. ఆ డ్రమ్స్ ఎంత వెయిట్ ఉంటుందో మనకి తెలియదు కానీ వీళ్ళని చూస్తే మాకైతే చాలా చాలా ముచ్చట అనిపించిందండి. అమ్మాయిలు అబ్బాయిలు అంత సిస్టమేటిక్గా మన సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆ టైంకి ఆ దేవాలయానికి చేరుకుని ఇలా అందరూ సమూహంగా ఈ డ్రమ్స్ వాయించడం, ప్రాక్టీస్ చేయడం, ఇదంతా ప్రాక్టీస్ అటండి. వీళ్ళకి త్వరలోనే ప్రోగ్రామ్ ఉందట ఒక పెద్ద గ్రౌండ్లోను ఈ హనుమాన్ ఊరేగింపులాగా అక్కడికి వెళ్ళడం ఏదో జరుగుతుందటండి. దానికోసం ముందుగా ట్రయల్స్ అనమాట ఇవన్నీ. ఈ అమ్మాయి లేట్గా వచ్చింది, గబగబా డ్రమ్ము కట్టుకుంటుందండి. వీళ్ళు ఎలా కట్టుకుంటారు నడుం కన్నది ఇందాక ఒక వీడియోలో చూపించాను కదా. ఇక్కడ పక్కన బయట అబ్బాయిలండి. అబ్బాయిలు అంటే ఆ కర్రల చివర జెండాలు ఉంటాయనుకుంటండి. తర్వాత వీళ్ళు ట్రయల్స్ కాబట్టి వట్టి ఆ కర్రలే ఎగరేస్తూ ప్రాక్టీస్ చేసుకుంటున్నారనమాట. ఆ ఊచలండి, ఆ ఊచలు కూడా చాలా వెయిట్ ఉన్నాయి. మా అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంతమంది పిల్లలు మొత్తం ఇంత ఆ టైంకి టకటక వచ్చి ఆ ప్రాక్టీసులు చేయడం ఇవన్నీ చూస్తే మాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అందుకనే కాసేపు అలాగా టైం స్పెండ్ చేస్తామండి. ఇదిగో చూసారా ఆ జెండా, ఇటువంటి జెండాలు కట్టుకుంటారేమో ఆ ప్రాక్టీసు అంతా అయిపోయాక ప్రోగ్రాం రోజు.
పెద్ద షెడ్ లాగా ఉందండి. ఆ షెడ్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నారనమాట ఈ అమ్మాయిలు అబ్బాయిలు అందరూను. చాలామంది ఉన్నారండి. మొత్తం ఆ షెడ్డు ఆ మూల నుంచి చివరి దాకా లైన్స్ కింద వరుసగా నిలబడి వాళ్ళు ఒకటేసారి ఆ డ్రమ్స్ వాయిస్తూ అలా ప్రాక్టీస్ చేస్తూ ఆ సౌండ్స్ అంటే వాళ్ళు ఆ స్వామిని జపిస్తూ అలా చేయటం మాకైతే చాలా చాలా సంబరంగా అనిపించింది. చూడండి ఎంత ఫోర్స్గా వాళ్ళు చేస్తున్నారు. యువతరం తలుచుకుంటే ఏదన్నా చేయగలరండి. హిందూ ధర్మ పరిరక్షణకి ఇటువంటి యువతరం ఉందనుకోండి సంతోషమే కదా. మేము ఆ మందిరం చూసాకండి ఇక డిన్నర్ టైం అయిపోయింది అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఇంక నైట్ భోజనాల కింద అటు సైట్ సీయింగ్ కింద అవుతుంది అన్నట్టుగా చప్పన్ బజార్కి తీసుకొచ్చేసి అక్కడ వదిలేశారండి. ఆ చప్పన్ బజార్ అంటే అంతా కూడా ఫుడ్ స్ట్రీట్ అనమాట. మొత్తం రకరకాల భోజనాలండి. ఏవైనా మనకి స్పెషల్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఈ చప్పన్ మార్కెట్లో ఉంటాయన్నమాట. ఇండోర్ అంటే బిజినెస్ అంటే రకరకాల షాపింగ్స్, ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అండి. ఇక్కడ రకరకాల ఆహార పదార్థాలతోటి ఈ చప్పన్ మార్కెట్ అంతా కూడా రకరకాల ఫుడ్ స్టాల్స్. ఇంక సాయంత్రం అయితే చాలు ఇదిగోండి అదే రోలు క్రీము ఏదోనట్టండి, ఏదో దారపురీలు తిరుగుతున్నట్టుగా ఎలా తిరుగుతుందో. చప్పన్ మార్కెట్ ఆహారానికి ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ డిఫరెంట్ మొత్తం ఇండియా ఏంటి ప్రపంచంలో రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ మనకి అందుబాటు ధరల్లోనే ఉంటాయండి. అక్కడ చిన్నది ఇలాగ పెట్టారనమాట ప్లేసు. ఈ ప్లేస్లో అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. అన్ని పెద్ద కాస్ట్ కూడా ఎక్కువగా లేదండి. ఇదిగోండి మేము ఇక్కడ దీని పేరు మీకు ఆడియోలో వినిపిస్తానులేండి, వాళ్ళప్పుడు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఇక్కడ రకరకాల చాట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ మనం ఆర్డర్ ఇచ్చి చూసినప్పుడు బాగానే ఉంటుంది, తినేటప్పుడు తినగలమో లేదో అన్నట్టుగా మేము అంత ధైర్యం చేయలేదండి. మామూలుగా మనం రెగ్యులర్గా తినే ఐటమ్స్లోనే కొంచెం అటు ఇటుగా డిఫరెంట్గా ఉన్నవి ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఒక చాటు, కొంచెం గులాబ్ జాము, అలాగే కొబ్బరి మనకి రాజమండ్రిలో అయితే కోకో మిల్క్ అని చెప్పేసి అమ్ముతారండి, చాలా బాగుంటుంది. గ్లూకోజ్ అవి వేసి కొబ్బరి వేసి చేస్తారు. అటువంటిదే చేశారు కానీ వీళ్ళంతా పర్ఫెక్ట్గా ఏమీ చేయలేదు. అది కాస్ట్ మాత్రం తొంభై రూపాయలు తీసుకున్నాడండి ఆ కోకో మిల్క్ ఒక గ్లాసు. ఇక్కడ మనకి కూర్చోవడానికి తినడానికి ఇలాగ బల్లలు అన్ని టేబుల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడా కూడా ఒక చిన్న టీ కప్పు కూడా నేల మీద వేయలేదండి. ప్రతిదీ కూడా ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ మెయింటైన్ చేస్తూ, ఒకవేళ మనం పొరపాటున టీ కప్పులు తిన్నవి పేపరు టిష్యూస్ లాంటివి వేసినా కూడా మనకి five hundred rupees punish fine అనమాట.
क्या इसका नाम क्या है जी?
చూడండి, భలే వెరైటీగా ఉంది కదా ఇది.
सीताफल रबड़ी। हाँ? सीताफल रबड़ी। ओहो, काई दाम कितना?
మేము ఆర్డర్ చేద్దామంటే అక్కడ చాలా టైం పట్టేస్తుందండి.
पैसा
మేము ఇంకా ఆర్డర్ చేయడానికి కుదరలేదు.
पता नहीं।
ఎక్కువ వెజ్ ఐటమ్సే ఉన్నాయండి, నాన్ వెజ్ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. చీజ్ మోమోస్ వేడి వేడిగా ఉన్నాయన్నమాట, చాలా వేడిగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ మొత్తానికి ఈ చప్పన్ బజార్లో మనం హాయిగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఫుడ్ చాలా టేస్ట్గా ఉంది మోమోస్. ఇక్కడ రెండు ఫొటోస్ తీసుకున్నాక ఇక మాకు అప్పటికే రాత్రి పది అయిపోయిందండి. అందుకని రూమ్కి వెళ్ళిపోయాం అనమాట మేమందరూను. తెల్లారాక మళ్ళీ ఇంకొక ప్రదేశం చూడటం కోసం, అంటే ఉజ్జయిని అండి నెక్స్ట్ డే ప్రోగ్రాము బయలుదేరాం. ప్రొద్దుట ప్రొద్దుటే ఇండోర్ రోడ్స్ ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. నిజంగా ఇలాగ మనం కొంచెం శ్రద్ధ తీసుకుంటే మన ప్రదేశాలు కూడా ఎంత నీట్గానో చేసుకోవచ్చు కదా. ఇదండి ఇండోరు. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినోభవంతు.
Please like, subscribe my channel.